మంటి కుండ వంటి మాయ శరీరంబు చచ్చునెన్నడైన చావదాత్మా, ఘటములెన్ని అయిన గగనమొక్కటే గదా విశ్వదాభిరామ వినురవేమా. మరొకసారి, మంటి కుండ వంటి మాయ శరీరంబు చచ్చునెన్నడైన చావదాత్మా, ఘటములెన్ని అయిన గగనమొక్కటే గదా విశ్వదాభిరామ వినురవేమా. భావం: మట్టి కుండలాంటి దేహం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా నశిస్తుంది. కానీ ఆత్మ శాశ్వతమైనది. దానికి అది ఎన్నటికీ నాశనం కాదు. ఎన్ని దేహాలు భూమిలో నశించి కలిసిపోయినా ఆకాశం మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుంది. అందుకే అశాశ్వతమైన శరీరంపై అనవసరమైన ప్రేమను పెంచుకోకూడదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.